హాయ్ అండి, ఈరోజు నేను మునగాకుతో పప్పు చేశాను. చాలామంది మునగాకు వేసుకోరు. అలాగే గలిజేరాకు కానీ, గుంటగలగరాకు కానీ, నెక్స్ట్ పొనగంటి కూర కానీ చాలామంది యూజ్ చేయరు, తెలియదు వాళ్ళకి. వాళ్ళకి తెలిసినవి ఏంటంటే తోటకూర, గోంగూర, మెంతికూర, పాలకూర, చుక్కకూర ఇవే. ఇవి హైబ్రిడ్ సీడ్తో విపరీతంగా మందులు వేసి పండిస్తున్నారండి. 1 వీక్లో వచ్చేస్తున్నాయి, వాటిని అమ్ముతున్నారు. పోషకాల కోసం మీ జేబులో డబ్బులన్నీ ఖర్చు పెట్టి మీరు అవి తెచ్చి విషాన్ని తిన్నట్టే, తెచ్చి తింటే విషాన్ని తెచ్చి తిన్నట్టే. సో అలా చేయకండి దయచేసి. ఇవాళ అందరికీ మునగ చెట్టు ఉంది. మునగ చెట్టు నేటివ్ మునగ చెట్లు ఉన్నాయండి. అలాగే పొనగంటి కూర, గలిజేరాకు, పునర్నవ అంటారు. అలాగే ఇంకా చెప్పాలి అంటే గుంటగలగరాకు, కొండపిండాకు అని ఉన్నాయి. అవి నేటివ్ అండి, నేటివ్ సీడ్. వాటిని ఎవరు హైబ్రిడ్ చేయలేదు. సో అటువంటి ఆకుకూరలు మనం ఒక్కసారి విత్తనం కొని అలా కుండీల్లో వేసుకుంటే మనకు అవి నిరంతరం ఎన్నిసార్లైనా వస్తూనే ఉంటాయి. ఎందుకంటే వాటికి ఇమ్యూనిటీ పవర్ చాలా ఎక్కువ ఉంటుంది, త్వరగా చనిపోవు. సో అటువంటి ఆకుకూరని ఒక గుప్పెడు కోసి మనం పప్పుల్లో, కర్రీస్లో వేసుకుని మనం సిమ్లో పెట్టుకుని వంట వండుకుంటే మనకి అన్ని పోషకాలు అందుతాయి. అలాగే వంట చేసేటప్పుడు పాత్ర చాలా అవసరం. మట్టి కానీ, ఇత్తడి కానీ, కంచు కానీ వాడండి. దయచేసి అల్యూమినియం వాడితే మళ్ళీ మీరు విషం తిన్నట్టే, గుర్తుపెట్టుకోండి. Thank you for watching.